అరే కుర్రాళ్ళందరికి ఫోన్ చేయి, రేపు ఊరేగింపు గురించి మాట్లాడాలి, మీటింగ్ పెట్టాలి అందరికి. హలో, అరే ఎక్కడ ఉన్నారా? రండి ఊరేగింపు గురించి మాట్లాడదాం, మీటింగ్ పెట్టుకున్నారండి రేపు.
A few moments later.
ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం ఒకసారి.
చెప్పు శంకరన్న, పోయినసారి లెక్కల్లో చూడాల ఇంకా మనం.
అయ్యారా మొత్తం ఈ ఊరేగింపు రెండు తిరిగి చేద్దాం ఒకేసారి.
రెండు కలిపి ఎట్లా చూస్తాం?
అలా అరవకూడదు, సమస్యలు ఏమంటే ముందు మాట్లాడుకుందాం.
సరే ఇప్పుడు దేనికి పిలిచారా చెప్పండి.
ఎన్నిసార్లు అన్నయ్య?
డీజే దగ్గర ఎన్ని గొడవలు కదా, ఈసారి మద్యపాన నిషేధం.
అరే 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 ఏంట్రా వెళ్ళిపోవాలన్నా ఉండండి. అరే కూర్చోండి రా, మాట్లాడుకుందాం. అరే రండి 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 కూర్చోండి మాట్లాడుకుందాం రండిరా. ఎందుకురా?
మద్యపానం నిషేధం అంటాడేంటన్నా?
రా, కూర్చోండి రా.
మద్యపానం నిషేధం అంటాడేంటన్నా?
రా, కూర్చోండి రా.
డీజేలో దేవుడి పాటలే పెట్టాలి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
డీజేలో దేవుడి పాటలే పెట్టాలి.
రే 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 ఆగండ్రా.
ఎందుకన్నా డాన్సులు చేసే
ఎందుకురా వెళ్ళిపోతున్నారు?
పాటలు కావాలి, దేవుడి పాటలు ఎవరు పెడతారు?
అరే
చేసి అయిపోయింది, పండుగ అయిపోయింది, దేవుణ్ణి ఎలా పంపించాలి?
అలా కాదురా, పండగరా ఇది.
అంగరంగ వైభవంగా చేయాలన్నా మాకు డిచ్చి డిచ్చికే కావాలి.
కోసం నేను అన్నయ్యతో మాట్లాడా, అన్నయ్య ఇప్పుడు మన కోసం మాట్లాడతాడు, మన గురించి ఆలోచించే మాట్లాడతా అన్నారు. వినండి.
అలా కాదురా, ఇంతమంది తాగుబోతులు ఉన్న ఇంత పెద్ద సభలో మంచిగా మాట్లాడింది ఒక్కడే.
నా బొంగు మాట్లాడాలా?
మొత్తం నా జీవితం అంతా అంధకార బంధం అయిపోయింది.
మనందరం మాట్లాడే చేసుకున్నాం.
నువ్వు కూడా వెళ్ళిపోయావంటరా?
మా అందరం
నువ్వు మనం మామూలు వైపు మాట్లాడదాం అనుకుంటే నువ్వు కూడా అటు మాట్లాడతావేంటన్నా?
మీ మన గురించే కదా మాట్లాడుతుంది.
మన గురించి కాదన్నా, వాళ్ళ గురించి మాట్లాడలేదు.
ఇప్పుడు ఏం చేయమంటారు ఇప్పుడు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అంటారు అయితే?
డీజేలో మంచి సినిమా పాటలు ఎన్ని ఉండాలి?
సరే ఆయన వద్దన్నారు, ఇప్పుడు ఏం చేద్దాం అంటారు?
ఆయన తొలగించేయండి, అన్న కమిటీలో మేమన్నా ఉండాలా, ఆయన ఉండాలా? మిమ్మల్ని కూడా తీసేస్తాం అవసరం అయితే.
ఏంటి ఆయనే ఇప్పుడు ఆయన అంటే ఎలా పంపిస్తారా మరి?
ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోతాడు, ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోతాడు.
కాదబ్బాయి, మరి ఇప్పుడు ఏం చేద్దాం?
మీరు మీరు ఒకటే కానీ టీం లీడర్నే తీసేద్దాం పండి. మీరు మీరు ఒకటే కానీ టీం లీడర్నే తీసేద్దాం పండి.
అవును, కూరలో కరేపాకు తీసేసినట్టు, చారులో కొత్తిమీర తీసేసినట్టు నన్ను తీసేశాడు.